Hi hello welcome to N nine Media. ప్రస్తుతం దేశంలో ఏం నడుస్తుందో తెలుసు మనకి. సో అందులో భాగంగా రేపిస్ట్ ఇంకా కిల్లర్స్ సామ్రాజ్యాధిపతికి రెండు ప్రధాన రాజకీయ పార్టీల బహుమతులు ఉన్నాయి. ఆ అవార్డుల లిస్ట్ ఏంటో చెప్తే మీరు కూడా ఆశ్చర్యపోతారు. దేశంలోనే రేపిస్టుల్లోకెల్లా అతిపెద్ద రేపిస్టుల కుటుంబంగా, కిల్లర్స్లోకెల్లా అతిపెద్ద కిల్లర్స్ కుటుంబంగా పేరు పొందిన దుష్ట చరిత్ర ఎవరిదో ఇప్పటికే వార్తల్లో ఎక్కడంతో అందరికీ తెలిసిపోయింది. అదో పవిత్ర దేవాలయ ధర్మకర్తల కుటుంబం కావడం అనేదే ఇక్కడ గమనించాల్సిన విషయం. దేవుడి ముసుగులో బాలికలు, అమ్మాయిలపై అత్యాచారాలతో పాటు హత్యాచారాలకి పాల్పడ్డ చీకటి చరిత్ర వెనుక ఒక వెలుగుల పగటి రాజకీయ చరిత్ర కూడా దాగి ఉంది. ఆ ధర్మస్థల ధర్మాధిపతిని కాపాడే రక్షణ కవచాలు రెండు ప్రధాన రాజకీయ పార్టీలు బహిరంగంగానే అందిస్తూ సిగ్గు విడిచి కొమ్ముగాస్తున్నాయి. ఆ అతిపెద్ద రేపిస్టుల కిల్లర్స్ కుటుంబ పెద్ద వీరేంద్ర హెగ్గాడే రెండు రాజకీయ పార్టీల నుండి పొందిన అవార్డులు, గౌరవనీయ స్థానాల పట్టికని మీరు తెలుసుకుంటే షాక్ అవ్వక తప్పదు. ముందుగా ఆయన బీజేపీ ద్వారా పొందిన అవార్డ్స్ ఏంటంటే రెండు వేల సంవత్సరంలో పద్మభూషణ్, రెండు వేల తొమ్మిదిలో కర్ణాటక రత్న, రెండు వేల పదిహేడులో మోడీ అధికారిక పర్యటన సందర్భంగా వచ్చిన అవార్డు, రెండు వేల ఇరవై రెండులో రాజ్యసభ సభ్యత్వం వచ్చింది. ఇవంతా మోడీ హయాంలో అంటే బీజేపీ నుంచి వచ్చినవైతే, కాంగ్రెస్ పార్టీ తరఫున ఈయన పొందినటువంటి బహుమానాలు ఏంటి అంటే పంతొమ్మిది వందల తొంభై మూడులో రాజశ్రీ అవార్డు, రెండు వేల ఇరవై మూడులో అధికారికంగా ఆశీస్సులు తీసుకున్నాడు. రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు సంవత్సర కాలంలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వరుస సందర్శనలు చేశారు. రెండు వేల ఇరవై ఐదులో డీకే శివకుమార్ ప్రత్యేక మద్దతు ప్రకటన జరిగింది. అయితే ఇదంతా కూడా కర్ణాటక దినపత్రిక వార్తాభారతి నడిపే యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రత్యేక వీడియోలు చేస్తున్న ప్రగతిశీల మేధావి శివసుందర్ గారు కన్నడలో విడుదల చేసిన ఒక పోస్ట్ ఆధారంగా తెలుగులో మీకు అందించడం జరిగింది. ఇట్లా ఉన్నాయి కాబట్టి ధర్మస్థలంలో జరుగుతున్నటువంటి హత్యాకాండ వెనుక ఉన్నటువంటి ధర్మకర్త హెగ్గడే తన జీవితంలో ఈ రెండు భారతీయ ప్రధాన జాతీయ పార్టీల నుంచి అందుకున్నటువంటి అవార్డులు, రివార్డులు, గౌరవము ఇదంతా చూస్తే ఇప్పుడు చెప్పండి, దేశంలో మహిళలకు ఎందుకు రక్షణ లేదు? దేశంలో ఇట్లాంటి రేపిస్టులను, కిల్లర్స్ను ఎట్లాంటి పార్టీలు పెంచి పోషిస్తున్నాయి? ఎట్లాంటి పార్టీల చేతిలో మనం దేశ భవిష్యత్తునే పెట్టి సుఖంగా నిద్రపోతున్నాం? ఆలోచించాల్సిన విషయమే కదా.